హలో అండి, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఎవరైనా ఇండియన్స్ యూఎస్ఏకి ఎంఎస్ చేయడానికి వచ్చే వాళ్ళు ఆర్ వచ్చే థాట్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్, కరెంట్ సిచ్యువేషన్ గురించి ఇవ్వాలనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందని అనుకుంటున్నాను. కరెంట్లీ మీరు యూఎస్ఏలో జరుగుతున్న చాలా చేంజెస్ గురించి వినే ఉంటారు న్యూస్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో అంతా కూడా. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని డిపోర్ట్ చేయడము and different different rules pass చేయడము అలాంటివన్నీ జరుగుతున్నాయి డే బై డే. సో ఎవరైనా సరే లోన్ తీసుకొని ఇక్కడ ఎంఎస్ చేయడానికి వచ్చి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఆ లోన్ మనము రీపే చేసేయచ్చు అండ్ ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా ఉండొచ్చు అండ్ అలా థింక్ చేస్తున్న వాళ్ళైతే వన్స్ ఆర్ ట్వైస్ మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి. నేనైతే ఎస్పెషల్లీ ఇండియన్స్ గురించే మాట్లాడుతున్నాను, బట్ ఈ రూల్స్ అన్నీ అయితే ఓన్లీ ఇండియన్సే కాదు, యుఎస్ అవుట్ ఆఫ్ యుఎస్ ఎవరైనా ఏ కంట్రీ నుంచి వచ్చినా కూడా ఇదే రూల్స్ అప్లికబుల్ అవుతాయి. ఎవరైనా స్టూడెంట్స్ లాంటి వాళ్ళు లోన్స్ తీసుకొని ఇక్కడ ఎంఎస్ చేసి కొంచెం పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ మనం లోన్ రీపే చేసేయచ్చు ఫాస్ట్గా అండ్ ఫ్యామిలీస్కి కూడా హెల్ప్ చేయొచ్చు అనే థాట్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని అయితే డెసిషన్ తీసుకోండి. ఎందుకు అని అంటే ఇప్పుడు పార్ట్ టైం జాబ్స్ చాలా అసలు టఫ్ అయిపోయింది, దొరకట్లేదు. అండ్ ఈవెన్ స్టోర్స్ కూడా ఆఫర్ చేయడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ రైడ్స్ అవన్నీ జరుగుతున్నాయి కదా. ఈ టైంలో స్టోర్స్కి ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ మనము ఇలా స్టూడెంట్స్ అలా ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా క్వశ్చన్స్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈవెన్ స్టోర్స్కి కూడా ఫైన్ వేస్తారు, పర్ పర్సన్కి $10,000 to $15,000 దాకా వేస్తారనమాట ఫైన్. కరెంట్లీ నేను మా cousin brothers and sisters and friends వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళతో కూడా నేను కనుక్కున్నాను. పార్ట్ టైం జాబ్స్ చాలా మందికి అసలు దొరకట్లేదు అండ్ IT jobs అయితే ఇంకా చాలా టఫ్ అయిపోయింది. బట్ స్టూడెంట్గా చదువుతున్న వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ కోసం ట్రై చేస్తారు కదా. ఈవెన్ ఇండియన్ స్టోర్స్ వాళ్ళు కూడా, ఇండియన్ స్టోర్స్ అనే కాదు, రెస్టారెంట్స్ అవన్నీ కూడా, పెట్రోల్ పంప్స్ దగ్గర అవన్నీ కూడా జాబ్స్ ఆఫర్ చేయడానికి చాలా థింక్ చేస్తున్నారు అండ్ భయపడుతున్నారు కూడా. చాలా రైడ్స్ అవి జరుగుతున్నాయి కదా. యాక్చువల్గా స్టూడెంట్స్ అనేవాళ్ళు పార్ట్ టైం జాబ్ బయట చేసుకోవడం ఇల్లీగల్, ఎప్పటి నుంచో కూడా అది రూల్ ఉంది. బట్ అయినా కూడా అంత స్ట్రిక్ట్గా ఎవరు ఫాలో అవ్వలేదు రూల్స్ మొన్నటి వరకు, లాస్ట్ ఇయర్ వరకు. బట్ ఈ ఇయర్ నుంచి ఇంకా స్ట్రిక్ట్గా అయిపోయినాయి అన్నమాట రూల్స్. సో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని మీద రైడ్ చేసినప్పుడు అలా ఎవరైనా మన ఎంఎస్ స్టూడెంట్స్ కనిపిస్తే వాళ్ళని కూడా క్వశ్చన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అది ఇల్లీగల్ అని తెలిస్తే వాళ్ళకు కూడా ఫైన్ వేస్తారు అండ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. అండ్ ఈవెన్ జాబ్ ఆఫర్ చేసిన స్టోర్స్ వాళ్ళకు కూడా పర్ పర్సన్ మీద మళ్ళీ $10,000 to $15,000 fine అలా ఉంటుంది. అందుకని చెప్పి జాబ్స్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ జాబ్స్ అయితే చాలా టఫ్ అయిపోయింది. ఎవరైనా స్టూడెంట్స్ లోన్ తీసుకొని అన్ని ల్యాక్స్ ఆఫ్ లోన్ ఇక్కడికి వచ్చి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ రీపే చేసుకోవచ్చు అండ్ ఫ్యామిలీకి హెల్ప్ అవ్వచ్చు అనే థాట్లో ఉంటే మాత్రం ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ అలా ఉంటే మీరు కనుక్కోండి ఎలా ఉంది సిచ్యువేషన్, పార్ట్ టైం జాబ్స్ ఈజీగానే దొరుకుతున్నాయా ఆర్ చెయ్యొచ్చా, ఎలా ఉంటుంది అని చెప్పి మొత్తం కనుక్కొని అయితే రండి. ఇప్పుడు చాలా టఫ్ అయిపోయింది సిచ్యువేషన్. అండ్ మా కజిన్ కూడా లాస్ట్ ఇయర్ యూఎస్ఏ వస్తా అని అన్నీ రెడీగా ఉన్నారనమాట. మేమైతే రావద్దని చెప్పి సజెస్ట్ చేసాము. ఇప్పుడైతే కరెంట్ సిచ్యువేషన్ చూసి మేము సజెస్ట్ చేసింది కరెక్ట్ అని అనిపిస్తుంది. ఆల్రెడీ రిసెషన్ వల్ల IT field చాలా ఎఫెక్ట్ అయింది లాస్ట్ ఫ్యూ కపుల్ ఆఫ్ years నుంచి. బట్ ఇప్పుడు మళ్ళీ పార్ట్ టైం జాబ్స్ అవన్నీ ఎఫెక్ట్ అయినందుకు ఎస్పెషల్లీ ఎంఎస్ చేయడానికి వచ్చిన వాళ్ళు చాలా మెంటల్ స్ట్రెస్ అయితే ఫీల్ అవుతున్నారు. లోన్స్ ఎలా రీపే చేయాలి ఆర్ ఫ్యామిలీకి హెల్ప్ చేయాలి, ఆర్ వాళ్ళు ఇక్కడ లోన్ ఆల్రెడీ ఉండడమే కాకుండా మళ్ళీ వాళ్ళకి ఎవ్రీడే యాక్టివిటీస్కి మళ్ళీ మనీ పేరెంట్స్ని అడిగి తీసుకోవడము, అలా బాగా మెంటల్ స్ట్రెస్కి లోన్ అవుతున్నారు. నెక్స్ట్ 4 ఇయర్స్ కూడా ఇలానే ఉంటుంది సిచ్యువేషన్. అండ్ నెక్స్ట్ 4 ఇయర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుందో గెస్ చేయడానికి లేదు. అందుకని చెప్పి మీరు ఎవరైనా యూఎస్ఏ రావాలని అంటే ఒక 1 or 2 years job చేసుకొని కొంచెం మనీ అక్యూములేట్ చేసుకొని ఆ మనీతో మీరు ఎంఎస్ చేయడానికి వస్తే అంత మెంటల్ స్ట్రెస్ అయితే ఉండదు. అలా ఒకసారి థింక్ చేసి చూడండి ఇంకా వేరే ఏం పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పి. సో లోన్స్ తీసుకొని అన్ని ల్యాక్స్ ఇక్కడికి వచ్చి రీపే చేయొచ్చు అనే థాట్లో అయితే ఉండకండి. ఎందుకంటే పార్ట్ టైం జాబ్స్ అనేవి చాలా టఫ్ అయిపోయాయి అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు అందరూ. లోన్స్ ఏమీ తీసుకోకుండా ఓన్ మనీతో ఎంఎస్ చేయడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అంత మెంటల్ స్ట్రెస్ ఉండకపోవచ్చు. వాళ్ళకి లోన్ రీపే చేయాలి అన్న బ్యాగేజ్ ఎక్కువ ఉండదు కదా. అందుకని చెప్పి ఎంటైర్లీ యూఎస్ఏకి ఎంఎస్ చేయడానికి రావద్దు అని నేనైతే చెప్పను. బట్ మీరు లోన్స్ తీసుకొని అలా వచ్చి మీరు ఏవో థాట్స్లో వస్తున్నప్పుడు మాత్రం ఒకసారి ఆలోచించుకోండి. అండ్ కరెంట్లీ ఇప్పుడు అన్ని ప్రైజెస్ కూడా H1 fee అవన్నీ కూడా ఇయర్ నుంచి చాలా పెరిగిపోయాయి కదా. నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుంది సిచ్యువేషన్, అండ్ మీరు ఈ పాసిబిలిటీస్ అన్ని థింక్ చేసి నేను ఓకే నేను ఫేస్ చేయగలుగుతాను అని అనిపిస్తే మాత్రమే రావడానికి ట్రై చేయండి. అండ్ మీకు తెలిసిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది. Thank you so much for watching this video and have a nice rest of the day.